భక్తికి ప్రధానం ఇవి కావు. భక్తి అంటే గుళ్ళకు గోపురాలకు పోయామా, తీర్థయాత్రలు తిరిగామా, పూజలు చేశామా, నైవేద్యాలు సమర్పించామా, లేక పేరు ప్రతిష్టల కోసం దాన ధర్మాలు చేశామా, మనం ఊర్లో ఉన్నామా, అడవిలో ఉన్నామా, లేక గుళ్ళో ఉన్నామా, గుహలో ఉన్నామా, లేక సంసారములో ఉన్నామా, సన్యాసములో ఉన్నామా, జడలు పెంచామా, బోడిగుండు చేయించామా, మడి కట్టామా, కాషాయం కట్టామా అన్నది ముఖ్యం కాదు. మన మనస్సు భగవంతుని కోసం తపిస్తున్నదా లేదా, ఆయన పాదారవిందములో లగ్నమయిందా లేదా అన్నదే భక్తికి ముఖ్యమని గ్రహించు మిత్రమా, ముఖ్యమని గ్రహించు.